Hi hello welcome to E nine six Bhakti. నేను మీ సౌమ్య. ఈరోజు మన ముందు శివరుద్ర సాధువు గారు ఉన్నారు. ప్రస్తుతం హోలీ పండగ అంటే చాలామంది రకరకాల రంగులతో సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. అసలు హోలీ పండగ విశిష్టత ఏంటి? అసలు హోలీ పండుగని ఎందుకు జరుపుకుంటారు? ఈసారి చాలామంది మాట్లాడుతున్న మాటలు ఏంటంటే, ఈ రంగు వీళ్ళ ఈ రాశి వాళ్ళకైతే సెట్ అవుతుంది, వాళ్ళకి లక్కీ లక్కీగా వాళ్ళకి లక్కీ చామంటారు ఈ రంగు వాళ్ళు యూజ్ చేస్తే అని చెప్పేసి మాట్లాడుతూ వస్తున్నారు. మరి నిజాలెంత అబద్ధాలెంత అన్నీ కూడా తెలుసుకుందాం. నమస్తే గురుగారు.
నమస్కారం అమ్మా.
ప్రస్తుతం హోలీ విశిష్టత ఏమంటారు? అసలు హోలీ ఎప్పుడు స్టార్ట్ అయింది? ఎందుకు హోలీని జరుపుకుంటారు?
చూడమ్మా, మనము సైంటిఫిక్గా మాట్లాడుకోవడానికి సందర్భాలు ఉన్నాయి ఇక్కడ. సైంటిఫిక్ అనడానికి ముందు కూడా శాస్త్రజ్ఞానాలని మాట్లాడాలి. అంటే పురాణ గాథలు, మన యొక్క దేవుడి యొక్క చరిత్రని మహామునులు, మహా మహా పెద్ద పెద్ద యాగాలు చేసిన పండిత వర్యులు రాసింది అది. స్థితిగతులని అనుభవించే ఆలోచన చేసినప్పుడు చూడండి, హోలీ యొక్క ప్రత్యేకత అంటే పేరు ఎలా వచ్చిందంటే హోలిక రాక్షసి వల్ల వచ్చింది.
ఓకే.
ఒక రాక్షసి ఉంది మన భూమండలంలో, చాలామందిని ఇబ్బంది పెట్టి గుడులు గోపురాలని మంచి వ్యక్తులని ధ్వంసం చేసిన ఒక రాక్షసి ఉన్నది. ఆ రాక్షసికి పేరే హోలిక. హోలిక రాక్షసి. ఆవిడ ఎవరంటే అమ్మ, సాక్షాత్తుగా హిరణ్యకశిపుడికి తొడబుట్టిన చెల్లెలు. హిరణ్యకశిపుడు అంటే మన పురాణాలలో ఏం చూస్తామంటే నరసింహస్వామి చేతుల ద్వారా ఇలా ప్రేగులు ప్రకలించబడ్డ ఒక భక్తుడు. హిరణ్యకశిపుడు వచ్చేసి పరమశివుడి యొక్క మహాభక్తుడు. ఆయన వరాన్ని పొందుతాడు శివుడి దగ్గర. ఏమని అంటే అమ్మా, నాకు చావు ఉండకూడదు, ఒకవేళ చావే రావాలి అని అంటే అటు మనిషి కాకుండా మృగం కాకుండా ఉండాలి ఒకటి. రెండవది, పైన గాలి నుంచి చావు రాకూడదు, కింద భూమి నుంచి రాకూడదు, ఆకాశం నుంచి రాకూడదు, అటు ఇంటి బయట చంపకూడదు, లోపట చంపకూడదు. ఇలా కొన్ని నియమాలు పెడతాడు. ఈ అన్నింటి నియమాలలో ప్రత్యేకంగా ఇంకొక నియమం ఏముంటుందంటే, ఒక ఆడ మగ వాళ్ళ ద్వారా కలిగిన సంతానం అయ్యి ఉండకూడదు. అంటే పుట్టకలేని వాడి ద్వారా నాకు మరణం రాసి ఉండాలి అని చెప్పి వరాన్ని పొందితే తదాస్తు అని చెప్పి పరమేశ్వరుడు వెళ్ళిపోతాడమ్మా.
ఓకే.
ఆయనే హిరణ్యకశిపుడు, వరాన్ని పొందిన మహానుభావుడు. ఆయన ఏం చేస్తాడు, వరాన్ని పొందిన తర్వాత గర్వంగా దేవాలయాలన్నింటినీ ధ్వంసం చేస్తూ, గుడి గోపురాలని ధ్వంసం చేస్తూ, రాజ్యాలపై దండయాత్ర చేసి విలువైనవన్నీ తీసేసి, గుడిపై దండయాత్ర చేసి గుడిలో ఉన్న విగ్రహాన్ని ధ్వంసం చేసి ఆ విగ్రహం ప్లేస్లో హిరణ్యకశిపుడి యొక్క విగ్రహాన్ని పెట్టడం. అంటే నేనే దేవుడిని కదా, ఇప్పుడు దేవుడు నాకు వరం ఇచ్చాడు చావు లేదని, కాబట్టి నేను ఏదైనా చేసుకుంటా అనేది ఒక విర్రవీగేతనం అనమాట. దాంట్లో ఈయనగారికి చాలా చక్కగా సహకరించింది చెల్లి.
హ్మ్.
మీరు అంటున్న హోలీ పండుగకు సంబంధించిన పేరు హోలికా రాక్షసి. అయితే చెల్లికి ఈ అన్నగారు ఏం వరం ఇస్తాడంటే హిరణ్యకశిపుడు, నీవు ఎవరినన్నా ధ్వంసం చేయాలి, ఎవరినైనా ముట్టుకోవాలి, ఏదైనా ఆజ్ఞాపించాలి అని అంటే నీ వస్త్రం మంట అంటాడు. అంటే అగ్ని. ఆ అగ్నికి ఎవరినైనా ఆహుతి చేసే శక్తిని ఈయన ఇస్తాడు.
హ్మ్. హుహు.
శివుడికి వరమేమో శివుడేమో అన్నకిస్తాడు, అన్ననేమో చెల్లికి వరం ఇస్తాడు. ఈ విధంగా ఉన్న ఓ సమయంలో అమ్మ హిరణ్యకశిపుడికి ఓ శుభముహూర్తాన ప్రహ్లాదుడు పుడతాడు. భక్త ప్రహ్లాదుడు చిన్న వయసులో పుట్టి హరినామస్మరణంతోనే అసలు ఏ విధంగా పంతాన్ని గెలవాలి, హిరణ్యకశిపుడి యొక్క ఈ రాక్షస సామ్రాజ్యాన్ని ఏ విధంగా ఒక విధంగా అంటే దెబ్బతీయాలంటే, ఇప్పుడు వరం ఇచ్చేస్తాడు పరమాత్ముడు, వరానికి విరుగుడు లేదని విర్రవీగుతున్నాడు, హిందూ దేవాలయాలు సంప్రదాయాలని మంచి మనుషులని ధ్వంసం చేస్తూ వస్తున్నాడు. చెల్లికి వరం ఇచ్చాడు, చెల్లి రాక్షసి అయ్యి ఊరు ఊరులో తగలబెడుతుంది, మంట మంట పరంగా, అగ్నిపరంగా.
హ్మ్.
ఈ విధంగా చేయాలంటే దేవాది దేవతలు భక్త ప్రహ్లాదుని పుట్టించిన ఆ సందర్భం వచ్చాక జరగాల్సిన తతంగం జరిగితే ఆయన పుట్టడం పుట్టడమే హరినామస్మరణంతో పుడతాడు.
హుహు.
హరి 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 అని, విష్ణు అని, నారసింహ అని ఇలా దేవుడి పేరుతోనే పుడతాడు. హిరణ్యకశిపుడికి దేవాది దేవతలు అంటే కోపం కదా, ఎందుకంటే వాళ్ళ విగ్రహాన్ని ధ్వంసం చేస్తూ ఉన్నవాడు ఆయన రక్త సంబంధమై ఆయన పుడితే ఈయన కోపం వస్తుంది కదా, దేవుడు ఎక్కడున్నాడు అన్న కోపం ఎక్కువ వస్తుంది. ఇవి మనకి చిత్రాల్లో కూడా ఉన్నాయి, పురాణాలలో రాశారు.
హ్మ్.
పాఠశాలలో వేస్తారు పిల్లల్ని, వేద పాఠశాలలో.
అవును.
హిరణ్యకశిపుడే దేవుడు, హిరణ్యకశిపుడే మన రక్షకుడు, హిరణ్యకశిపుడు రాజ్యం అంటే ఇది అని చెప్తూ ఉంటే ఈయనేమంటాడు, అసలు హిరక హిరణ్యకశిపుడిని పాలించేది కూడా హరినామస్మరుడైన వాడే, ఒక దేవుడు ఉన్నాడు, ఈశ్వరుడు ఉన్నాడు, పరమేశ్వరుడు ఉన్నాడు, విష్ణు దేవుడు ఉన్నాడు అని ఈయన చెప్తూ ఉంటాడు.
హ్మ్.
ఆ విద్యాబుద్ధుల నుంచి ఎలగొట్టేస్తారు, నీకు మీ నాన్న చెప్పినట్టు నువ్వు వినట్లేవు, మా విద్య మీకు కాదంటే అక్కడి నుంచి అర్హత పోతుంది. తర్వాత సింహాలు పులులు వీటిపై వేట చేస్తాడు. అయినా కూడా ఆ చిన్న ఏడు సంవత్సరాల బాలుడు తండ్రి పేరు తలుచుకోవడానికి ఈయన చిత్ర విచిత్రమైన వేషాలు వేస్తుంటాడు. హిరణ్యకశిపుడు ఏనుగుల ద్వారా తొక్కిస్తాడు, అప్పుడు మరణం రాదు. పెద్ద పెద్ద కొండల పైనుంచి తూ పైనుంచి తోసేపించినా కూడా కింద నుంచి నడుచుకుంటూ వస్తాడు, హరి హరి అనుకుంటా.
హ్మ్. హుహు.
ఇదేంటి ఎన్ని విధాలుగా చేసినా చావట్లేడు. ఆలోచన తీవ్రం దాల్చిన తర్వాతమ్మ హోలికాకి ఏం చెప్తాడంటే, నా కడుపున గండానికి పుట్టాడు, హరినామ స్మరణం చేస్తున్నాడు, భక్త ప్రహ్లాదునికి మీరు చేయాల్సిన విషయ వివరణ, ఆయన గారిని నీ ఒడిలో కూర్చోబెట్టుకొని నీ ఒళ్ళంతా కాల్చుకో. ఈవిడ దగ్గర ఉన్న వరం ఏంది, ఎవరినైనా కాల్చే శక్తి ఉంది కదా, ఒళ్ళో కూర్చోబెట్టుకొని కాల్చుకుంటుంది.
అవును.
కాల్చుకున్నప్పుడు విష్ణుదేవుడి యొక్క బలాన్ని చూయించి అక్కడే ఆ హోలిక రాక్షసిని ఆయన అదే మంటలో దహనం చేసేస్తాడు, అంటే చంపేస్తారు.
హ్మ్.
అక్కడికి హోలిక రాక్షసి ఆ మంటలో చనిపోతుంది. ప్రహ్లాదుడు నడుచుకుంటూ వస్తాడు మంటలో నుంచి. అప్పుడు విపరీతమైన కోపం వస్తుంది హిరణ్యకశిపుడికి. ఏమని, ఏరా బాలక, నా కడుపులో నా తొడబుట్టిన నా చెల్లెని చంపినావు నీవు, ఎక్కడున్నాడు నీ హరి? పిలువు, నేను చూసుకుంటా. ఎన్ని విధాలుగా నిన్ను కాపాడుతున్నా ఆ హరి ఎక్కడున్నాడు? ఎక్కడున్నాడు అంటే ఈయనకి వరం ఏముంది? అసలు పుట్టుక లేని వాడి వల్లనే ఈయనకి చావు ఉన్నది అని చెప్పి రాసుకున్న వరాలు ఉన్నాయి ఈయనకి. గర్వంతో చాలా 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 విర్రవేగి ఆ చేతిలో గద ఉంటుంది. ఆ గదతో అన్ని స్తంభాలను కొడుతూ ఉంటే అప్పుడు ప్రహ్లాదుడు అంటాడు, ఎక్కడ చూసినా హరి నామస్మరణంతోనే ఉంటుంది, నీలో హరి ఉన్నాడు, నాలో హరి ఉన్నాడు, ఈ ఇక్కడున్న గోడల్లో ఈ స్తంభాల్లో ఉన్నది అని అంటే అవునా అని చాలా చాలా కోపంతోనే ఆ స్తంభాల్ని కొడుతున్నప్పుడు రెండు స్తంభాలను కొట్టిన తర్వాత మూడో స్తంభాన్ని కొట్టక ముందుకి చీల్చుకుంటుంది అది.
హ్మ్.
అంటే ఇద్దరు, ఒక ఆడ ఒక మొగ లేకుండా ఒక రాయి నుంచి ఉద్భవించిన వాడు నరసింహుడు.
హుహు.
బాగా గుర్తుపెట్టుకోండి. ఆయనకి వరంలో ఏముంది? హిరణ్యకశిపుడికి ఆడ మగ ద్వారా కలిసిన ఒక కలయిక ద్వారా పుట్టకూడదు నా మరణం కోసం అని అన్నప్పుడు ఈయన గారు రాయి నుంచి ఉద్భవిస్తాడు.
అవును.
అంటే అప్పుడు నరసింహుడు పుట్టినట్టు అర్థం. ఆ తరుణం వచ్చి రావుడు రావుడే కోపంతో చాలా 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 పోరాటం.
హుహు.
ఎలా అంటే అవతల వ్యక్తి హిరణ్యకశిపుడు కూడా బలవంతుడే.
హ్మ్.
తండ్రి రావడు రావడమే సింహరూపంతో వస్తాడు, మొహం మొత్తం సింహరూపం ఉంటుంది. తండ్రి మొట్టమొదటగా ఎత్తిన రూపం సింహరూపం అనమాట నరసింహుడిది. ఆ రూపము చేతులు పెద్ద పెద్దగా గోర్లు వేసేసుకొని కింద వచ్చేసి మానవ రూపం ఉండి పైన సింహరూపం ఉంటుంది తండ్రికి, ఉగ్ర రూపం వచ్చేసి ఆయన గారిని తీసుకెళ్ళి కడప మధ్యలో పెడతాడు. కడప మధ్యలో అంటే ఇంటి లోపల కాకుండా బయట, అటు పైన కాకుండా ఇటు కింద కాకుండా మధ్య కడప మధ్యలో కూర్చొని గాలిలో కూర్చొని చంపుతాడు.
హ్మ్.
ఇట్లా కూర్చొని కాలు మీద కాలు వేసుకొని కూర్చొని ఆయనని పెకిలిస్తాడు.
హుహు.
పెకిలిచి ఆ పేగులు మెడలు వేసేసుకుంటాడు. చాలా గట్టిగా అరుస్తుంటాడు అప్పుడు తండ్రి. ఆ అరుపులకి అక్కడున్న రాజ్యమంతా దద్దరిల్లిపోతుంది, ఉంటుందా లేదంటే ఏమైనా అయిపోతుందా అని చెప్పి భక్త ప్రహ్లాదుడికి ఏం చెప్తారంటే, నీవు వెళ్ళి హరిని శాంతం అయ్యేలా ఆలోచన చెయ్యి, పాటలు ఏదైనా పాడమని చెప్పిన సందర్భాన్ని చూపిస్తారు. చాలా చక్కగా ఉంటుంది సినిమాల్లో కూడా. అప్పుడు ఈయన గారు తండ్రి శాంతి శాంతి అని అన్నప్పుడు శాంతించడు ఆయన గారు. నరసింహుడు ఏం చేస్తాడంటే శివుడికి మనం ఖచ్చితంగా ఎక్కడైనా కూడా భక్తి పారవశ్యంగా ఉంటాం. పరమాత్ముడు వస్తాడు, అప్పుడు ప్రత్యక్షం అవుతాడు.
హ్మ్.
తండ్రికి నరసింహుడికి వరం ఇస్తాడు అప్పుడు.
ఓకే.
నారసింహ, జనన మరణాలని రాసే విధాతని నేను, నీ కోపాన్ని చూశాం, నన్ను మించిన కోపమే నీకు వచ్చింది కాబట్టి ఇకపై నీ పేరు శివుడితో పాటు పిలుచుకునే పేరే కేశవ, శివకేశవ అని పేరు పెడతాడు.
హుహు.
నరసింహస్వామి పేరు అది. శివుడే అంతర్యామి కోపంలో, శివుడికి కూడా ఆ రోజు మెచ్చే అంత కోపం వస్తుంది కాబట్టి శివకేశవ అని బిరుదిస్తారు నరసింహస్వామికి.
ఓకే.
కేశవ అనేది నరసింహస్వామి పేరు, శివుడి పేరు. శివ అనేది కూడా శివుడి పేరు. ఇలా శివకేశవ పేరు వస్తుంది. ఆ విధంగా వచ్చిన ఆ సందర్భం పౌర్ణమి అమ్మ. ఆ పౌర్ణమి రోజు ఆ హోలిక రాక్షసిని చంపిన ఆ తరుణాన్ని హోలీ పండగ చేసుకున్నారు రాజ్యమంతా. అంత పెద్ద రాక్షసి చనిపోయింది కదా, ఊరంతా తగలబెట్టేది ఊ అంటే ఆ అంటే గొడవలకు వచ్చి, అందుకు అన్న సహకరించేవాడు రాజ్యాధికారం అని.
ఓకే. అవును. హ్మ్. హ్మ్. అవును.
ఆ రోజు భక్త ప్రహ్లాదుడు పట్టాభిషేకం చేసి రాజ్యాన్ని సువిశాలంగా పరిపాలించడం చేత ఆ ఒక విధ్వంసకరమైన విజయాన్ని వాళ్ళు గెలిచి చూయించడం ద్వారా హోలికా రాక్షసి పేరు మీదని హోలీ పండుగ చేసుకుంటారనేది పురాణ గాథలమ్మ.
ఓకే.
ఇప్పుడు ఇప్పుడు పురాణ గాథల్లో ఉన్న పండుగ అలాగే చేసుకుంటున్నారు.
అంటే ఇప్పుడు కాదంటారు. ఆ!
అక్కడ రంగులు ఎక్కడున్నాయి? మీరు అన్నట్టుగానే ఒక మాట, రంగులైతే లేవు కదా శాసనాల్లో.
హ్మ్. ఓకే.
పండగ ఆ విధంగా రాక్షసుని సంహారణ, హిరణ్యకశిపుడు చనిపోతాడు అదే రోజు, అదే రోజు చెల్లి హోలిక చనిపోతుంది, అదే రోజు నారసింహుడు పుట్టి వీళ్ళని అంతం చేస్తాడు.
హ్మ్.
ఇన్ని సందర్భాన్ని హోలీ పండుగ చేసుకునే రోజు రాక్షసి పేరు మీద పెట్టారమ్మా.
అవును.
అక్కడైతే రంగులు చల్లలేరు, రాశారు పండగ ఏం జరిగిందన్న దాన్ని మీరు అడిగిన ప్రశ్నకు జవాబు.
ఓకే.
రెండవ తరుణాన్ని ఎలా చేసుకుంటారు పండగ అంటే అమ్మా, మన్మధుడి యొక్క బాణాన్ని పరమేశ్వరుడు ఒక సందర్భంలో మన్ మన్మధుడు రతీదేవి మన్మధుడి యొక్క భార్య, ఇద్దరు వాళ్ళ కామానికి సంబంధించిన ఒక సంధ్యా సమయాన్ని గడుపుతుంటారు ఆనందంగా.
హ్మ్.
ఆ సమయంలో పరమేశ్వరుడు మహాయజ్ఞంలో ఉన్నప్పుడు, ధ్యానంలో ఉన్నప్పుడు ఈయన ఎవరో విచిత్రంగా కూర్చున్నాడేంది ఇక్కడ, అర్ధనగ్నంగా కూర్చున్నాడు, మెడలో పాము ఉన్నది, అర్థం అవుతలేదు అన్న ఆలోచనతోని ఆ మన్మథ బాణాన్ని తీసి తండ్రికి కొడతాడు, డిస్టర్బ్ చేస్తాడు, అంటే భగ్నం.
హుహు. ఓకే.
అప్పుడు తండ్రికి చాలా కోపం వస్తుంది. ముల్లోకాధిపతి నేను నేనే దీక్ష ఇంత పెద్ద పరిస్థితి తీసుకొచ్చాడా, నేనంటే ఎవరో తెలియదు అని చెప్పేసి కళ్ళు తెరుసుడు తెరుసుడే మన్మధుడిని దహనం చేస్తాడమ్మా. బాగా గుర్తు, ఒకటేసారి ఇట్లా కాలిపోతాడు ఆయన.
హుహు.
ఆ కాలిపోగానే బూడిదైపోతాడు.
ఓకే.
బూడిదైపోయిన సందర్భం రతీదేవి పక్కనే ఉంటుంది కదా, అంటే భార్య వచ్చి అంటది, క్షమించండి పరమాత్మ, తెలియక జరిగిన తప్పు కదా, నా యొక్క పెనిమిటి అంటే మన్మధుడిని మళ్ళీ బ్రతికించే ప్రయత్నం చేయండి అని మొక్కితే తండ్రికి ఆగ్రహం తీవ్రంగా ఉండడం చేత వలదు వలదు, ఓసారి నా నోటి నుంచి కానీ నా చేతి నుంచి జరిగిన ప్రభావాన్ని నేను మళ్ళీ వెనక్కి తీసుకోలేను, పాపానికి ప్రాయశ్చిత్తాన్ని చేయగలుగుతాను కానీ మళ్ళీ నేను మన్మధుడిని నీకు అప్పచెప్పలేను అని అంటాడు.
అవును. హ్మ్. వెనక్కి తీసుకోలేము.
మరి ఎలా చేయాలి, ఎక్కడి నుంచి చేయాలి అని అంటే అదే రోజు మళ్ళీ పౌర్ణమి, మన్మధుడిని చంపిన రోజు కూడా పౌర్ణమి.
హ్మ్. పౌర్ణమి.
అప్పుడు తండ్రి ఏమంటాడంటే కాముడి రూపంలో, అంటే కామంతోని పరమాత్మని గుర్తుపట్టలేడు కదా ఈ మన్మధుడు, బాణం వేశాడు కదా, ఆ కామంతోని మీ కామం అనే ఒక పదంతోని మీరు నిజస్వరూపాన్ని చూసి కూడా అశ్రద్ధ చేయడం చేత ఇదే రోజు ప్రతి సంవత్సరం నీ యొక్క భర్త మళ్ళీ చస్తూ ఉంటాడు, కానీ రూపం లేకుండా ప్రతి జీవితంలో ఉంటాడు.
అవును.
కామంతో ఇప్పుడు అందరి జీవితంలో ఉంటాడు, సహజమే, అందరి ఆడవాళ్ళకి మగవాళ్ళకి ఉంటుంది.
ఓకే.
కాబట్టి ప్రతి పౌర్ణమి రోజు కాముడి యొక్క దహన కార్యక్రమాలు చేస్తారు.
అవును.
కామదహనం అంటారు, కొన్ని ఏరియాలో నాతురాం అంటారు, ఆయన్ని బొమ్మలు పెట్టి అది చేసి ఇది చేసి ఇది చేసి ఆ బూడిద తీసి రాసుకుంటారు.
చేస్తారు. అవును. హ్మ్.
ఈ విధంగా జరిగిన ఒక తరుణం కూడా హోలీ పండుగలో భాగం.
ఓకే.
డప్పులు కొట్టేసి భజంత్రీలు చేసి చేసి ఒక తరుణం అమ్మ. ఇక్కడ రంగులు ఎక్కడ ఉన్నాయి? మళ్ళీ రంగుల సందర్భం రాలేదు. కాబట్టి ఇవి రెండు పురాణ గాథల్లో చెప్పుకున్న విషయాలు మనకు పరమాత్ముడు ఇచ్చిన రోజు పండగ రోజు ఇది.
హ్మ్.
మూడో తరుణానికి వెళ్దామమ్మా.
ఓకే.
మూడో తరుణంలో నీవంటున్న అదే రంగుల పండుగ విషయాలు మాట్లాడాలి. ఎండాకాలం వస్తుంది కదా, ఇప్పుడు మనకు మీరు నేను కూర్చున్న ఈ రోజు ఇంకా రేపు ఎల్లుండి హోలీ పండుగ తర్వాత తీవ్రమైన ఎండలు వచ్చే అవకాశాలు ఎక్కువ వస్తాయి.
అవును.
ఇంకా అప్పట్లో మునివర్యులు ఏం చేశారంటే అమ్మ, భూమండలంలో నీళ్లు చాలా తక్కువగా ఉన్న రోజుల్లో అప్పట్లో చాలా చాలా సందర్భాల్లో మాట్లాడాలి ఇవన్నీ. ఈ మూడు నాలుగు నెలలు నీటి గురించి చాలా కష్టం అవుతుంది అన్న ఆలోచన చేసి అష్ట సుగంధాలని అంటే పండ్లు, పలు రకాలైన రంగుల పండ్లను తీసుకొచ్చి వాటిని దంచి వాటిని బాగా పెకిలించి అంటే దాన్ని పిండి చేస్తే కొన్ని రంగులు వస్తాయి తల్లి. ఆ రంగులన్నింటినీ శరీరానికి రుద్దేవాళ్ళు. ఎందుకు రుద్దేవారంటే అమ్మ, ఈ నాలుగు నెలలు స్నానం చేయకూడదనే ఆచారం పెట్టారు వాళ్ళు. ఎందుకంటే నీళ్ళ గురించి కష్టమవుతున్న రోజులు, ఎండాకాలం వస్తుంది కదా, ఎక్కువ నీళ్ళు ఉపయోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
ఓకే.
పంట పొలాలు చూడాలి, స్నానాలు చేయాలి, ఇంట్లో ఉన్న పనులన్నీ చేయాలి, ఒంటిని కడుక్కోవాలి, తర్వాత దాహం అనేది ఇవన్నీ రోజువారీ కంటే రోజువారీ ఉన్న నెలల కంటే ఎక్కువ జరుగుతాయి ఈ మూడు నెలల్లో.
అవును.
అలా జరిగితే తర్వాత ఇబ్బంది అవుతుందన్న ఆలోచనతో అప్పట్లో మునివర్యులు చేసింది ఏంటంటే అమ్మ, చాలా తెలివిగా ఈ రంగులు పూస్తే ఆ రంగులు మూడు నెలల వరకు పోయకపోయేటి అంట శరీరం నుంచి. ఎందుకంటే శరీర రక్షణ అవసరం కదా మనకి.
అవును.
ఇప్పుడు దుమ్ము కానీ ధూళి కానీ ఇంక ఇంట్లో పడుకున్నప్పుడు అప్పట్లో కిందనే పడుకునేవాళ్ళు. ఎలాంటి చర్మ వ్యాధులు కూడా రాకుండా స్నానాలు మూడు నెలలు చేయకపోతే ఏమి ఇబ్బంది కాకుండా ఉండడానికని రంగులు రాసేవాళ్ళు. అది కూడా వృక్ష సంపద నుంచి తెచ్చినాయి, అంటే చెట్ల నుంచి తెచ్చినాయి.
ఓకే.
అక్కడ రాసింది దేనికి? శరీరాన్ని రక్షించడానికి. మొదట ఋతుపవనాలు జూన్ పదమూడు పదిహేను తారీఖు పడుతూనే ఉంటాయి. ఆ వర్షం వచ్చినప్పుడు వాళ్ళు అప్పుడు ఆ రంగు ఆటోమేటిక్గా వెళ్ళిపోయే రోజు వస్తుంది. అంటే మూడు నెలలు ఎలాగో ఉంటారు కదా రంగుతోని, అప్పుడు వాళ్ళు స్నానం చేసే ఆచారం అనేది ఆ యొక్క వర్షానికి వచ్చే అవకాశం ఎక్కువ ఉండడం చేత మూడు నెలలు ఆయుర ఆరోగ్యాల్ని కాపాడుకోవడానికి, చర్మ సౌందర్యాన్ని కాపాడుకోవడానికని శాస్త్ర జ్ఞానాల ప్రకారంగా మునివర్యులు మనకిచ్చిన వస్తువు ఏ విధంగా పాడాలి, ఏ విధంగా చేయాలని.
అవును.
ఇప్పుడు ఏం చేస్తున్నారు అదే హోలీ రోజు అక్కడ మొట్టమొదట ఏంటంటే నీళ్లు కాపాడాలి, నీళ్లు ఉపయోగపడాలని చేశారమ్మా.
ఓకే. మొత్తం రంగులు పూసేసుకుంటున్నారు.
ఈరోజు నీళ్లతోనే ఈరోజు గంగా భయంకరంగా ఏర్పడుతుంది కదా.
ఇక్కడ మొత్తం నీళ్ళు వేస్ట్. అవును.
కాబట్టి మానవులు మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే రంగులు శరీరానికి రుద్దుకొని కాపాడుకున్నాం. ఇక్కడ ఆనందంగా చేసుకుంటున్న తరుణం అమ్మ అది. నీళ్ళు ఎక్కువ వృధా చేస్తున్నారు. ఇంకో విషయం, ఇదే హోలీ పండగ రంగు రంగుల విషయంలో కొంచెం మార్పులు చేర్పులు చేస్తారు. కాముడినేమో పౌర్ణమి రేపు అనంగా ఇక్కడ కాలుస్తారమ్మా సౌత్లో.
అవును.
నార్త్లో ఎలా చేస్తారనంటే పౌర్ణమి రోజే కాలుస్తారు కాముడిని. కాల్చేసుకొని పౌర్ణమి గడియ పడ్డాక కాలుస్తారు. మన వాళ్ళు ఏం చేస్తారు, ఒక రోజు ముందు కానీ ఒక రోజు అటు ఇటు చేసుకొని పండగ చేస్తారు. డిఫరెన్స్ ఉంటుంది. ఈ మార్వాడి వాళ్ళు ఈ మార్వాడి వాళ్ళు ఆ రోజే చేయడానికి గల కారణం ఏంటంటే అమ్మా, వీళ్ళు రాధ ఎవరైతే శ్రీకృష్ణుడి యొక్క సతీమణి, మనం మాట్లాడుకున్న పురాణ గాథల్లో అమ్మ రాధమ్మ గారు ఏం చేస్తారంటే ఒక సమయం సంధ్యా సమయంలో కూర్చున్నప్పుడు శ్రీకృష్ణుడిని, కృష్ణ నీవు ఎందుకు ఇంత నల్లగా ఉన్నావు అని అడుగుతుంది.
అంటే సృష్టి లయకారకుడని నేను, రంగులతో పని ఉండదు కదా అంటే, లేదు లేదు నీవు నాకంటే నల్లగా ఉన్నావు అని అంటారు. అన్న ఆ సందర్భం వెళ్ళి యశోదామాతకి చెప్తాడు ఆయన, అమ్మ నన్ను రాధ నల్లగా ఉన్నావని హెచ్చరిస్తుంది అన్న మాట చెప్పినప్పుడు ఆయన మనసు కొంచెం నొప్పి అవుతుంది. నొప్పి అని కాదు, ఆ యొక్క సందర్భాన్ని మలిచిన తరుణం ఎలా ఉంటుందంటే, యశోదామాత కొన్ని రంగులన్నీ కలుపుతుంది. అన్నీ బిడ్డ అన్ని రంగులు తీసుకురా, అన్నీ కలుపు, కలిపి రాధ పైన చల్లు అని అంటారు. అన్ని రంగులు కలిపేసేసి ఒకేసారి చల్లుడు చల్లుతారు అమ్మ మీద. చల్లినప్పుడు అమ్మ శరీరం అంతా నల్ల రంగులో మారుతుంది. నీవు ఇప్పటికైనా టెస్ట్ చేసుకోవచ్చు, అన్ని రంగులు కలిపితే వచ్చేది నలుపు రంగే. ఆ నలుపు రంగు మీద వేసేస్తారు అందరూ.
ఓకే.
నీవు కూడా నల్లగా ఏవో చూసావా, ఎన్ని రంగులు కలిపినా నలుపు రంగే శాశ్వతమైనది కదా. కాబట్టి ఇకపై దేవీ దేవతల విగ్రహారాధనలు చేసినప్పుడు నిన్ను నన్ను నలుపుగా పెట్టే పూజ చేస్తారు. పాలరాతి విగ్రహాలు చాలా తక్కువ మన దగ్గర.
అవును.
పాలరాతితో పాటు చేసిన విగ్రహాలని కూడా నలుపు రంగు రాసేసి చేస్తారు. శ్రీకృష్ణుడిది రాధాది అలాగే ఉంటుంది, బాగా గమనించండి. పాలరాతి విగ్రహాలే నలుపు రంగు రాస్తారు. ఎందుకంటే ఆ తరుణం జరిగిన రోజు కూడా ఈ హోలీ పండగ పౌర్ణమి రోజే.
ఓకే.
నాలుగు తరుణాలు ఉన్నాయమ్మా. ముగ్గురు దేవతల గురించి చెప్పామా, శివుడి గురించి చెప్పామా, విష్ణుదేవుడి గురించి చెప్పామా, మన్మధుడి గురించి మాట్లాడామా, శ్రీకృష్ణుడి గురించి చెప్పాము. శాస్త్ర జ్ఞానాలు మనం పెద్ద పెద్ద శాస్త్రవేత్తలు తెలివిగా ఉపయోగించి ఈ నాలుగు నెలల నీటిని ఏ విధంగా కాపాడాలని ఇచ్చారా. ఇప్పుడు రంగుల విషయం ఎక్కడొచ్చిందో నీవే చెప్పు. ఇందులో రంగులు రాసుకొని
రంగుల విషయం లేకపోయినా కూడా రంగులుంటేనే హోలీ పండగ అని అనుకుంటున్నారు.
అంటే మానవులు ఏం చేసుకున్నారంటే అప్పట్లో జరిగిన సంహారణలో ఆనందాన్ని వెతికారు. రాను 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 ఈ యొక్క సమాజం ఇంత ఆధునికంగా రావడం చేత ప్రత్యేకతలో ఏమైందనంటే మానవుడు ఒకరిపై ఒకరు చల్లుకున్న దాంట్లలో హద్దులు మీరేసి ఆనందాన్ని పొందుతున్నాం. మద్యం మత్తులు తాగడాలు, ఇంకా ఏదో పదార్థాలు కలిపినవి తాగేసేసి పైశాచికత్వంగానే ఆడుతూ ఉన్నాం మనం.
అవును.
కాకపోతే నేను అనేది ఏంటంటే ఆడడం ఎప్పుడు తప్పుడు కాదమ్మా. రంగులు రాసుకోవాలి, పూసుకోవాలి, ఒక సమయం నుంచి ఒక సమయానికి ఆడాలి. కానీ అంత విచ్చలిపడడం, విచ్చలవిడిగా పోవడం వల్ల చూడ మనం బాగా గమనించు, ఆ రంగుల వల్ల కళ్ళు పోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు, ఎఫెక్ట్ ప్రాణాలు కూడా పోయిన వాళ్ళు ఉన్నారు ఆ రంగులు విషంగా మారినాయని.
అవును.
నెక్స్ట్ డే పేపర్లు వస్తాయి, మనం చూస్తాం.
అవును.
ఈ తరుణాలను దాటాలి. ఎందుకంటే ఆ విధంగా ఆడడం ఎందుకమ్మా, ఇందులో పగ ప్రతీకారానికి ఆ పండగ, ఆనందం కోసం ఆడుకునే పండగని ఆనందంగా ముగించితేనే ఈ మనస్సుకు ప్రశాంతత.
కాదు. అవును.
ఆ పండగని మరి ఈసారి నుంచి మానవులు మీరన్న ఈ ప్రయత్నం ద్వారా అన్న పది నుంచి ఒక ఇరవై మంది మారినా రాను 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 ఈ నీటి వృధా, తర్వాత రంగుల యొక్క ఆలోచన, కెమికల్స్ రంగులమ్మా, న్యాచురల్ కాదు కదా. న్యాచురల్ రంగులు తెచ్చేంత ఇప్పుడు స్థితిగతులు లేవు.
అవును.
హెవీ కెమికల్స్, దాంట్లో కంటెంట్ ఏముంటుంది, కళ్ళల్లోకి పోతే కొందరు వీక్ ఉంటారు, కొందరు స్ట్రాంగ్ ఉంటారు ఇమ్యూనిటీ పవర్. ఈ వీక్ ఉన్న వాళ్ళ పరిస్థితి ఏం కావాలి, నలుగురు పట్టుకొని ఊపుతూ ఉంటారు అందులో ఏ బురదలో వేయడానికి. ఆయన పరిస్థితి ఏం కావాలమ్మా? కొంచెం ఇది కూడా ఆలోచన చేయాలి. ఒక దగ్గర కూర్చొని ఆడే పరిస్థితి వేరు, పరిగెత్తి పరిగెత్తి ఆడే పరిస్థితికి తేడా లేదా అమ్మా. కాబట్టి ఏంటంటే నువ్వు అన్న ప్రకారంగా చూస్తే రంగులు ఎన్ని రకాలైన నలుపు రంగే శాశ్వతమైనది కాబట్టి ఈ రాశి వారికి ఈ రంగు అని ఎక్కడా కూడా ప్రపంచంలో రాసి లేదు. మీరు అన్నట్టుగా ఏంటంటే ప్రత్యామ్నాయ స్థితులు మీ యొక్క నక్షత్ర బలం మీద ఏదైనా స్థితిగతులు ఉన్నాయో అంటే ఇది రాసుకోండి అని చెప్తారు. శాశ్వతమైన రంగే నలుపని శ్రీకృష్ణుడే రుజువు చేసినాక ఏ రంగు వల్ల జాతకం మారుతుంది?
ఉమ్.
మనస్సు ఎరుపు రంగే, నీదైనా నాదైనా ఎవరిదైనా సరే అమ్మా.
అవును.
రోడ్డుపై ఉన్న భిక్షాటకుడిది కూడా ఎరుపు రంగే గుండె, అంటే రక్తం ఉంటుంది కాబట్టి ఇది బయటికి కనబడేదే. ఇది ఎంత తెలుపుగా ఉంటే ఏమొస్తుంది నా తల్లి? లోపల నుంచి ఉన్నది నిజంగా తెలుపై ఉంటే కదా అందరికీ జీవితంలో బాగుంటుంది, ఆపదలో ఉన్నవాడిని ఆదుకోవచ్చు.
ఉమ్.
అసలైన రంగు ఏంటంటే అమ్మ, నలుపుగా ఉన్న నీ రంగు లోపల నుంచి తెలుపు అయితే కదా అవతల వ్యక్తికి నువ్వు సహాయపడ్డవాడే అవుతావు. ఆ రంగులో ప్రపంచం చేద్దాం మనం ఇరవై ఐదుకి, బాగుంటుంది
ఓకే. సో ఇప్పుడు మీరు చెప్పిన దాని ప్రకారం అయితే ఇట్లా రంగులు తీసుకొని హోలీ ఆడొద్దు అంటారు అయితే.
ఖచ్చితంగా అంటాం. ఎందుకంటే ఆ హోలీ ఆడడం చేతమ్మ కెమికల్ రియాక్షన్స్ అవుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు ప్రూఫ్స్ ఉన్నాయి. నేనేమన్నాను, ఇప్పుడు ఒక శివరుద్ర సాధువునమ్మా, ఈరోజు నేను వచ్చాను, పోయిన సంవత్సరం నేను లేను, అంతకుముందు సంవత్సరం నేను లేను. హోలీ అయితే కొన్ని తరాల బట్టి జరుగుతూ ఉంది. ఎఫెక్ట్ చూస్తే ఆరోగ్య స్థితిగతులు ఎక్కువ ఇబ్బంది పడేది రంగుల వల్ల, కెమికల్ రియాక్షన్స్ వల్ల. అలాంటివి చేయకుండా అవి తగ్గించి ఆడుకోమంటున్నాం. నీళ్ళే పోసుకోండి, ఎలా వృధా చేస్తున్నారు కదా, కొద్దిపాటే రంగే వేసుకోండి. మనిషిని వెంటబడి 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 బురదలో పడేసే హోలీ ఎక్కడితో లేదు నా తల్లి, అలా చేస్తారా?
అవును.
అలా వద్దు, హోలీ ఆడొద్దు అని నేను ఎక్కడా అనలేదు. ఎందుకంటే మన పురాణాలే చెప్పాయి అది పండగ రోజు అని. పండగ రోజున ఇప్పుడు నీవు ఇంటికి రావచ్చు, వేరే వాళ్ళ ఇంటికి పోవచ్చు, వాళ్ళ ఇంటికి పోవచ్చు. కొంతమంది చూడమ్మా, ఆ రోజు ఏం చేస్తారంటే హోలీ రోజు చిన్నపిల్లలకి ఒక రంగురంగుల ఉన్న అది ఏమంటారంటే షాప్లో దొరుకుతాయి, మెడలో వేస్తారు పింక్ రెడ్ బ్లూ అని.
ఉమ్. ఉమ్, ఉమ్.
పండగలో అన్ని రంగులు కలిపి వేస్తాడు కదా అక్కడ, మరి అది కూడా రంగే కదా మరి.
అవును.
అలా వేసుకోవడం చిన్నపిల్లలు మొదటిసారి ఆడుతున్నారని ఆశీర్వాద బలం, అటు శివుడి బలం, నారసింహుడి బలం, ఇటు శ్రీకృష్ణుడి బలం రావాలన్న ఆశీర్వాదంతో మేనత్తలతోని చిన్న చిన్న పిల్లలకి అంటే అల్లుళ్ళకి వేయిస్తారు. మేనమామలు ఉంటే వాళ్ళతో వేయించి కాళ్ళు మొక్కుతారు. ఆ రోజు ఏదన్నా మాంసాహారాలు తెచ్చుకోవడమా, ఇంకేదైనా ప్రత్యేకమైన వంటలు వండుకొని తింటారు కదా. ఇది కూడా పండగనే కదమ్మా.
అవును.
ఈ విధంగా చేసుకోవడం వల్ల ఒక విధంగా నీ ఆరోగ్యాన్ని కాపాడుకునేవాడు అవుతాం. చూడమ్మా, వంద మందిలో తొంభై మంది ఆనందపడి పది మంది కాలం చేసేసారు అనుకోండి పండగ రోజు, ఆ పది మంది పాపం శాపం అవసరం అంటారా? అభం శుభం తెలియని ఎందుకు చంపే అధికారం ఉంది మనకు? ఎవడి పాపాన ఆడు పోతాడు కదా. తొంభై మంది ఆనందంగా ఉండడానికి పది మందిని చంపాల్సిన అవసరం లేదమ్మా. ఈ తొంభై మంది ఆ పది మంది కలిసి వంద మంది ఆనందంగా ఉండడమే ముఖ్యం. దానికి మార్గమే కష్టం. అంతేగాని అవతల వ్యక్తిని కార్నర్ చేసేసేసి హోలీ ఆడేసేయాల్సిన అవసరం లేదంటున్నాను నేను.
ఉమ్, ఉమ్.
ఇంకా చెప్పమ్మా.
ఓకే. హోలీ రోజు ఇంకోటి ఏంటంటే కొంతమంది పిండిలు కానీ లేకపోతే గుడ్లు కానీ ఇట్లాంటివి కూడా దారుణంగా ఆడుతూ ఉంటారు.
నెత్తికి కొడతారు. ఇప్పుడు గుడ్డు కొట్టేసేస్తారు నెత్తిపైన.
ఉమ్.
తర్వాత ఇప్పుడు చూడమ్మా, పుచ్చపండ్లు మీరు చూసుకుంటూ వస్తే ఈ వాటర్ మిలన్స్ అంటాం. వాటర్ మిలన్లు పెద్ద పెద్ద సైజులో వస్తాయి. ఇప్పుడు శివరాత్రి పండగ అయింది కాబట్టి ఇంత పెద్ద పెద్ద తీసుకెళ్ళి నెత్తి మీద కొడతారు.
ఉమ్.
అంటే అందులో రంగు అది ఆ మొత్తం వాటర్ అంతా కావాలని. అంత పెద్దదంతా కొడితే వాడి నెత్తి ఏం కావాలి, వాడి తల ఏం కావాలి, ఆరోగ్యం ఏం కావాలి.
ఉమ్.
అది కాకుండా ఇంకా బొర్లిస్తారు. అంటే చూడండి, ఇది మానవుడు పెట్టుకున్న రంగులే.
ఉమ్.
ఒకవేళ ఆడాలి అంటే నిజంగానే పుచ్చపండ్లతోనే ఆడండి, కనీసం ఆరోగ్యం అన్నా బాగుంటుంది. రంగులు వేసి తర్వాత మీదికి రకరకాల కలర్లు వేసి ఆ తర్వాత పుచ్చపండుతో నెత్తి మీద పెట్టి గుడ్లు కొట్టి చేసే ఆ తరుణం ఎందుకు అంటే హోలీలో చాలా ఆనందం, ఆ ఆనందం దాటిన పైశాచికత్వం.
ఓకే. హ్మ్.
పైశాచికత్వంలోనే మనిషి చాలా కోల్పోతాడు. ఆ క్షణాన్ని గెలవడానికి అమ్మ జీవితాంతం ఓడిపోవాల్సిన అవసరం లేదు. ఆ క్షణాన్ని నువ్వు ఎందుకు గెలిపియాలి? నీ మనసు ద్వారా పోయి గెలవాలి కదా. నీ మనసు ద్వారా గెలవడమే జీవితాంతం గెలిచినట్టు. ఆ ఒక్క అర్ధగంట కోసం అని చెప్పేసి ఇరవై నాలుగు గంటలు ఆలోచిస్తే ఏం బాగుపడతాం మనం? ఇరవై నాలుగు గంటలు ఏం చేయాలంటే అదే విషయం ఆలోచిస్తే కదా ముందుకు వెళ్తాం. నేను అనేది అదే.
హ్మ్.
మోస్ట్ ఇంపార్టెంట్ వర్డ్ ఏంటంటమ్మా, ఈ సొసైటీలో జరగబోయే దాని గురించి ఎక్కువ ఆలోచిస్తారు.
హ్మ్.
నాకు చూపించండి ఏం జరుగుతుంది, ఎలా చేస్తుంది అనేది.
అవును.
చూడమ్మా, నీకు రాసిన రాతని మార్చే మహాత్ముడు ఈ భూమండలంలో ఇంకా పుట్టలేడు. నీ రాతని అంత సులభంగా రాసేస్తే ఈ మానవుడికి శక్తి రాదు. మానవుడికి దేవుడికి తేడా ఏముంది? కానీ ఒక్కటి మాత్రమే మీరు అన్నట్టుగా నాలాంటి వ్యక్తులు, సాధువులు, ఇంకెవరైనా ఇంకెవరైనా ఏమి చేయగలుగుతారంటే నీకు గైడెన్స్ మాత్రం ఇవ్వగలుగుతారు. ఇది నీ జీవితంలో రాసి ఉంది, దానికి నువ్వు ఈ సిద్ధాంతం అంటే ఈ కర్మని అనుభవించి ముందుకు వెళ్ళడం ద్వారా ఆ యొక్క విజయాన్ని నువ్వు అందుకునడానికి మార్గం అంటే గురు విద్య. అమ్మా, నువ్వు పోతున్న ఈ తరుణం ముళ్ళకంప, కానీ కొద్ది రోజులు కొన్ని గంటల తర్వాత పువ్వులు వస్తాయి, ఆ తర్వాత నీ గమ్యాన్ని చేరతావు. ఇక్కడ మానవులకి మొదట కావాల్సిందే పువ్వుల పాన్పు. పువ్వులు మొదట వచ్చి తర్వాత నిప్పులు అంటే కాదు కదా. మొదట నీవు ఆ నిప్పుల మీద అలవాటుగా ఆ యొక్క స్థితిగతులను అనుభవించి ఈ రాయికి తగలాలి, ఎన్ని రాళ్ళు తగలాలి ఒకసారి శిల్పం చెక్కాలంటే. దేవుణ్ణి పూజించిన దేవుళ్ళందరూ ఎలా చెక్కబడ్డారో మీకు తెలుసుగా తల్లి.
హ్మ్.
ఎడమకాలు ఇలా పెట్టి దేవుడి కరెక్ట్ మొహం మీద పెట్టి చెక్కుతారు శిల్పి. ఆ దాన్ని మనము లోపలికి తీసుకొచ్చి పాలతో, నెయ్యితో, బంగారముతో అభిషేకం.
అవును. అభిషేకం.
ఎక్కడి నీతి మరి ఎక్కడి రాజనీతి? కాబట్టి ఏంటంటమ్మా, ఆ కొట్టేటప్పుడు భగవంతుడు ఆయనని డిస్టర్బ్ చేసిన ఈయన శిల్పి కాడు, ఈయన దేవుడు కాడు. కొట్టేటప్పుడు ఒకవేళ ఈయన అబ్బో నేను దేవుని చెక్కుతున్నాను అనుకున్నా ఆయనకు ఆ రూపం రాదు.
హుహు.
కాబట్టి కొట్టే అంతవరకు భరించాలి, ఆ రూపం రావాలి. ఈయన కొట్టేది కూడా ఓపికతో కొట్టాలి. మానవ జన్మ కూడా అదే. నీవు ఓపికతో ఎదురు చూస్తే తరుణాన్ని గెలవగలవు. ఓ పరిగెత్తి పరిగెత్తి తెచ్చుకుంటే అంటే ఎన్ని రోజులు ఉంటుంది చెప్పండి? మనం కష్టపడి తెచ్చిన దానికి నిద్ర ఎంత మంచిగా వస్తుంది, అదే అప్పడంగా వచ్చిన దానికి ఎలా నిద్ర వస్తుంది?
హ్మ్.
అది ఆలోచించాలి. పది రూపాయలు చాలు కదా ఈ మనసుని మెచ్చడానికి.
ఆ!
కోటి రూపాయలు ఉండి స్లీపింగ్ ట్యాబ్లెట్ వేసుకొని పడుకోవడం ఎందుకమ్మా? నిమ్మలంగా తిని ప్రశాంతంగా తిని పడుకొని అమ్మ నాన్న ఇంటి మధ్యలో అందరి మధ్యలో పడుకుంటే వచ్చే నిద్రకి సాక్షాత్తు పరమశివుడు వచ్చి ఆశీర్వాదం ఇచ్చినట్టే. ఏ పురాణ గాథలైనా ఏ శాసనాల్లో అయినమ్మా కష్టపడి తినే సొమ్ముకే విలువ తల్లి.
ఆ! హ్మ్.
అందుకని మానవులు ఏం నేర్చుకోవాలంటున్నంటే క్షణిక నిర్ణయాలు వద్దు.
ఓకే.
దానివల్ల ఆ క్షణిక సుఖమే బాగుంటుందమ్మా, తర్వాత కష్టం అయిపోతుంది. అందుకని చెప్పండి.
ఓకే. Thank you గురుగారు. ప్రస్తుతం హోలీకి సంబంధించిన డౌట్లు అయితే ఇవి.
ధర్మో రక్షతి రక్షత. అందరూ హోలీ పండుగ బాగా చేసుకోవాలి. మీరు కూడా అందరికీ చెప్పండి ఏ విధంగా చేసుకోవాలో. మీరు కూడా చూడండి, పుచ్చపండుతో ఎవరో కొట్టగలరు, జాగ్రత్తగా పడండి.
హ్మ్.